ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వివాహ జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను పాయింట్ వైజ్గా తెలుసుకుందాం. అందులో మొదటి పాయింట్ ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి వివాహం చేసుకుని వాళ్ళని పెళ్ళి పెళ్ళికి ముందు అంతా కూడా తెలుసుకుని, పెళ్లి చూపుల్లో కూడా వాళ్ళు ఏంటో అన్నీ తెలుసుకుని వివాహం చేసుకున్న కొద్ది రోజులకి, అంటే నెల, ఆరు నెలలు, సంవత్సరంలోనే మళ్ళీ డైవర్స్ తీసుకునే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? అలాగే రెండోది ఏంటంటే, మనం ఒక వ్యక్తిని ఎంతో గాఢంగా ప్రేమించి వాళ్ళు లేకపోతే ఉండలేము అనుకుని ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నా కూడా అందులో ఎవరో ఒకరు అక్రమ సంబంధాల వైపు వెళ్ళి మళ్ళీ ఈ రిలేషన్ బ్రేక్ చేసుకుని ఇంకో రిలేషన్లోకి వెళ్ళడానికి, ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి నిజమైన కారణాలు ఏంటి? అలాగే మూడోది ఏంటంటే, ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్న సంసార జీవితంలో మూడు, ఐదు, ఆరు, పది ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా ఆ సంసార జీవితం తలకిందులు అవడం, డైవర్స్ అవడం, ఇంకో పెళ్లి దాకా వెళ్లాల్సి రావడం, ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? వీటన్నిటి నుంచి నాలుగో పాయింట్ ఏంటంటే, వీటిలన్నిటి నుంచి బయటపడి సంసార జీవితాన్ని చక్కగా ముందుకు తీసుకువెళ్ళాలంటే, జాతక చక్రంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోవాలంటే ఎలాంటి రెమెడీలను పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోలో మీ ముందుకు వస్తున్నాం. ముందు ముందుకు వెళ్ళే కొద్దీ చాలా ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఇప్పుడు మనం మొదటి పాయింట్ ఏంటంటే, మనం పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని వివాహం చేసుకున్న కొద్ది రోజులకే ఆ వ్యక్తితో సరిగ్గా ఉండలేం, ఇక ఇతనితో ఉండలేం అనుకుని అది నెల అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు, ఆరు నెలలు అవ్వచ్చు, సంవత్సరం తర్వాత డైవర్స్ తీసుకుని ఇంకో పెళ్లి జరగడానికి కారణాలు ఏంటి, జాతక చక్రంలో కర్కాటక రాశి వారికి ఏ గ్రహాల వల్ల ఆ ఇబ్బందులు వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే అందరూ చెప్తారు, సప్తమాధిపతి మన జీవితాల్లో వివాహ జీవితాన్ని వచ్చే మనిషికి సంబంధించిన అన్ని విషయాల్ని కూడా తెలియజేస్తాడు అంటారు. అలాంటి సప్తమాధిపతి మీకు శని అయ్యాడనమాట. ఇలా శని గనక మీకు శని సప్తమాధిపతి కాబట్టి శని గనక కంబస్ట్ అయితే, అంటే రవికి బాగా దగ్గరగా కలిసి ఉంటే ఎక్కడైనా సరే జాతక చక్రంలో ఎక్కడున్నా సరే చాలా వరకు కొద్ది రోజులకే, అంటే హనీమూన్ పీరియడ్ ఎండ్ అయ్యేలోపే, లేకపోతే ఒక నెలకు రెండు నెలలకు కొంతవరకు మనకి ఈ వివాహ జీవితం మీద పెద్ద ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళు ఏదో కమాండ్ చేస్తున్నారు, అత్తగారు వాళ్ళు ఇలా ఏదో గొడవలు స్టార్ట్ అయిపోతాయి. లేదంటే కన్సీవ్ అయిన తర్వాత ఎప్పుడైనా సరే గొడవలు అయిపోవడం, ఆ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మీ సప్తమాధిపతి రాహుతో కలిసి ఉంటే, అంటే శని రాహుతో కలిసి ఉంటే, అది కూడా సప్తమ స్థానంలో ఉంటే ఎక్కువ శాతం ఏమవుతుందంటే ఈ రాహుమా దశ కానీ సినిమా దశ కానీ జాతకంలో జ జరుగుతున్నప్పుడు మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు రావడం వచ్చు, అతను ఏదో ఒక ఇబ్బంది వల్ల చనిపోవడం జరగవచ్చు అనమాట. ఆ దశల్లో చాలా వరకు అతని వ్యక్తిగత జాతకం మీద కూడా కొంతవరకు ఆధారపడుతున్నప్పటికీ కూడా ఎక్కువగా ఆ సప్తమాధిపతి సప్తమంలో రాహుతో కలిసి ఉన్న వాళ్ళకి ఇలా అతను చనిపోవడం వల్ల ఏదో యాక్సిడెంట్ హెల్త్ ఇష్యూస్తో చనిపోవడం వల్ల రెండో పెళ్ళి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో ఎక్కువగా శని వక్రించి ఉన్న వాళ్ళకి వివాహ జీవితంలో కొంతవరకు ఇబ్బందులు ఎక్కువగా వస్తాయన్నమాట. ఎందుకంటే శని వక్రీకరించినంత మాత్రాన వచ్చేస్తాయని మీరు మళ్ళీ నెగిటివ్గా తీసుకురావద్దు. శని వక్రీకరించి సప్తమంలో ఉన్న లేదా సప్తమాన్ని అష్టమాన్ని చూసిన, సప్తమాన్ని కానీ అష్టమాన్ని కానీ చూసిన చాలా వరకు ఆ వివాహ జీవితం కొద్ది రోజులకే గొడవలతో విడిపోయి రెండో మ్యారేజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శని ఏదైనా సరే మనల్ని బాధ పెట్టాలన్నా మనల్ని పాప ఫలితాల వలన తొందరగా ఇచ్చేస్తాడనమాట. కాబట్టి వక్రించిన శని జాతకంలో ఏడు ఎనిమిది స్థానాన్ని చూడడం చాలా డేంజర్. దానివలన కూడా వివాహ జీవితం అనేది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అష్టమాన్ని ఎందుకు చెప్తున్నా అంటే అష్టమం అనేది ఎండింగ్ ఆఫ్ హ్యాపీనెస్. ముఖ్యంగా మ్యారేజ్ హ్యాపీనెస్ని ఎండ్ చేసేది అష్టమే కాబట్టి అష్టమాన్ని వక్రీకరించిన శని చూసినా సరే మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నైన్త్ హౌస్ అనమాట. నైన్త్ హౌస్ కూడా మన మ్యారేజ్ లైఫ్ని బాగా ఇండికేట్ చేస్తుంది. నైన్త్ హౌస్లో కనుక మీకు రెండు గ్రహాలు ఉంటే వాళ్ళు గురు శుక్రులు అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళు అవ్వచ్చు, రాహు అవ్వచ్చు, రవి రాహు రవి అవ్వచ్చు, ఎవరైనా సరే రెండు గ్రహాలు ఉన్నప్పుడు కూడా తొందరగా మీ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది ఆవిరైపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ కలుసున్నప్పటికీ కూడా వాళ్ళు మేనేజ్ చేస్తారు అన్నమాట మ్యారేజ్ లైఫ్ని. అలా కాకుండా ఇందులో పాపగ్రహాలు అంటే స్వభావరీత్యా పాపగ్రహాలు అంటారు అనమాట. రవి, కుజుడు, శని, రాహు, కేతు, వీళ్ళల్లో ఇద్దరు ఉంటే మాత్రం డెఫినెట్గా మ్యారేజ్ లైఫ్ అనేది బ్రేక్ అయిపోతుంది.
అలాగే ద్విస్వభావ రాశులు అంటే మీకు ఆరో స్థానంలో కానీ లేదా తొమ్మిదో స్థానంలో కానీ పన్నెండో స్థానంలో కానీ మూడో స్థానంలో కానీ ఈ మూడు స్థానాల్లో రెండేసి గ్రహాలు ఉంటే, అంటే తొమ్మిదో స్థానంలోనే కాకుండా పన్నెండు, మూడు, ఆరు స్థానాల్లో కూడా రెండేసి గ్రహాలు ఉంటే వీటిని ద్విస్వభావ రాశులు అంటారు. ఇవి రెండు ఇస్తాయి అన్నమాట. ఇలా రెండేసి రెండేసి గ్రహాలు ఉంటే అందులోనూ మనం చెప్పుకున్న పాపగ్రహాలు ఉంటే చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి రెండో మ్యారేజ్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే మనం ఒక వ్యక్తిని గాఢంగా ప్రేమించి అతన్ని ఇంట్లో వాళ్ళని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవడము, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించి అతనితో వెళ్ళిపోయి మ్యారేజ్ మ్యారేజ్ చేసుకోవడము, ఇలా చేసుకుని ఒక చోట కాపురం పెట్టి వాళ్ళతో కొన్నాళ్ళు ఉన్నా కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వీళ్ళని వదిలేయడం, మళ్ళీ పెళ్లి చేసుకోవడం, ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నా కూడా ఆ పెళ్లి పెటాకులైపోయి ఇంకో మ్యారేజ్ జరగడానికి కారణం ఏంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలాంటివి జరుగుతున్నప్పుడు అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు ఇలా జరిగే అవకాశం ఉంటుంది. అష్టమంలో ఏ గ్రహాలు ఉన్నా సరే వాళ్ళు రవి అవ్వచ్చు, శని అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు రెండు ఒకటి కన్నా మించి గ్రహాలు ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ అష్టమంలో గ్రహాలు ఉన్నంత మాత్రాన్ని ఇలా జరిగిపోతుందని కాదు, కొంతవరకు ఏంటంటే ఇంత ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు జడ్జ్ చేసుకుంటారనమాట. నేను మా అమ్మా నాన్నల దగ్గర ఉంటే ఇంకా బాగుండేదేమో, మా వాళ్ళని చేసుకుంటే, మా క్యాస్ట్ వాళ్ళని చేసుకుంటే బాగుండేదేమో, ఇక్కడికి వచ్చి నేను ఇబ్బంది పడుతున్నాను, ఇలాంటివి అనేది అష్టమంలో ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుంది. అయితే అష్టమంలో ఉన్న గ్రహానికి గనక సెకండ్ హౌస్తో కనెక్షన్ ఉంటే, సెకండ్ హౌస్లో ఏదైనా శనో ఎవరో ఉన్నారనుకోండి, సెకండ్ హౌస్ గ్రహంతో కనెక్షన్ ఉంటే చాలా వరకు అది ఎండకు వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే అష్టమం ఏం చేస్తుందంటే ending of the happiness, beginning of the happiness అనమాట. అంటే మ్యారేజ్ని ఎండ్, ఒక మ్యారేజ్ని ఎండ్ చేసి రెండో మ్యారేజ్కి తలుపులు తీస్తుంది అనమాట అష్టమం. ఎప్పుడైతే అష్టమానికి ఆ కుటుంబ స్థానమైన ద్వితీయ స్థానంతో కనెక్షన్ ఉందో, అంటే ఏంటి కనెక్షన్ అంటే ఏమీ లేదు, ప్రతి గ్రహానికి ఏడో దృష్టి ఉంటుంది అనమాట. శని ఇప్పుడు ఏడో దృష్టితో ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు, అంటే రవిని చూస్తాడు. ఎనిమిదో స్థానాధిపతి ఎనిమిదో స్థానంలో ఉన్న గ్రహం రెండో స్థానాన్ని చూస్తుంది. ఇలా కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు కూడా మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఎంత బాగా ఇష్టపడి ప్రేమించుకున్న వాళ్ళకైనా సరే. ఇక ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇక్కడ కనుక రాహువు కేతువు ఉంటే, రాహువు కేతువు ఉంటే, లేదంటే కేతు ఇక్కడ రాహువు అక్కడ ఇంటర్చేంజ్ అయినా సరే, ఇంకా చాలా వరకు అంటే ఈ రవి శని లేకపోయినా రాహుకేతులు అటు ఇటు ఉన్నా సరే చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అవుతుంది. అలా కాకుండా వేరే గ్రహాలు ఉంటే ఎక్కడో చోట మొత్తం అండా ఉండాలి, ఇక్కడే ఇక్కడే రాహుతో కలిసి రెండు గ్రహాలు ఉన్నా ఇక్కడ ఏ గ్రహాలు లేకపోయినా, లేకపోతే ఇక్కడ కేతుతో రెండు గ్రహాలను ఇక్కడ ఏ ఇక్కడ రాహు ఒక్కడే ఉన్నా, ఇలా మిగతా గ్రహాలు కూడా రాహుకేతులకి యాడ్ అయితే ఇది డ్యామ్ షూర్గా మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోతుంది. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ నవాంశలో గనక అంటే నాకు డి వన్ చార్ట్లో ఇలా ఏం లేదండి, అయినా సరే మేము విడిపోయామన్న వాళ్ళు ఏంటంటే మనకి మ్యారేజ్ అయిన తర్వాత ముప్పై ముప్పై రెండేళ్ల తర్వాత నవాంశ యాక్టివేట్ అయిపోతుంది అనమాట. నవాంశలో కూడా ఇలా ఉన్నా సరే రెండు ఎనిమిది రెండు స్థానాల్లో రాహుకేతువులు ఉన్న ఆ రెండు స్థానాలకి కనెక్షన్ ఉన్నా ఎక్కువ శాతం ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోద్ది, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందరికీ ఎంతో అందంగా కనిపించే దాంపత్య జీవితం రెండేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ల తర్వాత ఒక్కసారిగా వాళ్ళ మధ్య ఇబ్బందులు వచ్చేసి వాళ్ళు విడిపోయే విడిపోయి మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకునే అవకాశాలు ఎందుకు వస్తాయి? కొంతకాలం మూడేళ్ళు నాలుగేళ్ళు అయిన తర్వాత కూడా ఎందుకు వస్తాయంటే ఎక్కువ శాతం ఏంటంటే సప్తమే. మళ్ళీ సప్తమంలో గనక మీకు శని కానీ బుధుడు కానీ వీళ్ళిద్దరితో ఏవైనా వేరే గ్రహాలు రవో కుజుడో రాహువో వేరే వాళ్ళు ఎవరున్నా సరే చాలా వరకు శని బుధుడు చాలా ఇంపార్టెంట్. శని కానీ బుధుడు కానీ ఉండి వేరే గ్రహాలు కూడా ఉన్నా, లేకపోతే వాళ్ళ ఒక్క గ్రహం ఉన్నా సరే, ఒక్క గ్రహం ఉన్నప్పుడు పర్లేదు కానీ ఈ శని కానీ బుధుడు కానీ ఉండి వేరే గ్రహాలు కూడా ఉన్నప్పుడు చాలా వరకు వాళ్ళల్లో ఫీలింగ్స్ అనేవి వేరేలా ఉంటాయి అన్నమాట. కొత్త కొంత చేసుకున్న వాళ్ళ మీద తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళతో కలిసి ఉండడం అనేది చాలా భారంగా ఉంటుందన్నమాట. ఒకరికొకరికి పెద్దగా కాంపాక్టబిలిటీ కుదరకపోవడం, వేరే వాళ్ళతో అంటే అందరూ కాకపోయినా కొంతవరకు వేరే వాళ్ళ మీద ఇష్టం ఉండడం, ఇలాంటివి, లేకపోతే గతంలో ఉన్న విషయాల మీద ఇష్టం ఇలాంటివి ఉండడం, మ్యారేజ్ లైఫ్ని మేనేజ్ చేయడం, కొంతకాలానికి దీన్ని మేనేజ్ చేయలేము అనిపించడం, కొంతవరకు మీకు రాహుమహాదశ కుజమహాదశ పాపగ్రహాల దశలు వచ్చినప్పుడు, లేకపోతే ఈ ఈ గ్రహాలకు సంబంధించిన దశలు వచ్చినప్పుడు తప్పకుండా మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, మ్యారేజ్ లైఫ్ను వదిలేయడం, ఇంకో మ్యారేజ్ చేసుకోవడం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు చాలా ఇంపార్టెంట్ కాంబినేషన్ ఏంటంటే అసలు ఇలా ఒక పెళ్ళి, రెండో పెళ్ళి, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కారణం ఏంటి అంటే శుక్రకేతువులు అనమాట. శుక్రుడు కేతువు కలిసి మీ జాతక చక్రంలో ఏడో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉన్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. వాళ్ళకి ఏ విషయంలోనూ సాటిస్ఫాక్షన్ ఉండదు. ముఖ్యంగా పెళ్లి విషయంలో అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు. కొంతమందికి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఈ డిజైర్స్ అనమాట, శృంగార సంబంధిత విషయాల మీద తృప్తి అనేది ఉండదన్నమాట వాళ్ళకి. ఆ వ్యక్తిని చాలా ఇబ్బంది పెడతారు. అది ఒకటే కాదు, పార్ట్నరు విషయాలన్నీ కూడా ఏది తృప్తి అవ్వదు. వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ ఇంటికి రాకూడదు, వాళ్ళతో వీళ్ళు కలిసి ఉండాలన్నమాట. వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నట్టుగా ఫీల్ అయిపోతారు. అలాగే పార్ట్నర్ సంపాదన విషయాలు అన్నీ కూడా తన కంట్రోల్లో ఉండాలి అనేది ఎక్కువగా ఈ శుక్రుడు కేతు ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఇక నాతో ఏదో ఒక బందీలాగా చేసేయాలి పార్ట్నర్ని, అన్ని రకాలుగా కూడా పార్ట్నర్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. అయితే కొంతమంది ఏంటంటే కంట్రోల్ అయిపోయినా కొంతమంది కంట్రోల్ అవ్వాలన్నమాట. అలాంటి కంట్రోల్ అవ్వని వ్యక్తులు ఏంటంటే దీన్ని భరించలేక కొన్ని సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా శుక్రుడు కేతువు కలిసి ఉన్న వాళ్ళకు కూడా ఆ పార్ట్నర్కి ఈ చాలా కష్టంగా ఉంటుంది వివాహ జీవితం. దీనివల్ల కూడా డైవర్స్ తీసుకోవడం, రెండో పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ఒక విషయం చెప్పాలి, ఇలా శుక్రుడు కేతు ఏడులో కానీ ఎనిమిదిలో కానీ తొమ్మిదిలో కానీ ఉండి ఎక్కడైనా సరే కుజుడు కానీ శని కానీ కలిసి ఉంటే, కుజుడు కానీ శని కానీ కలిసి ఉంటే ఇంకా అది హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఖచ్చితంగా వీళ్ళు ఇక దేనికి తగ్గరనమాట. ఎలా అయినా సరే మ్యారేజ్ని వాళ్ళ కాళ్ళే బ్రేక్ చేసేసుకుంటారు, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళిపోతారు, థర్డ్ మ్యారేజ్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే సెకండ్ మ్యారేజ్ తర్వాత కూడా ఈ శుక్రుడు కేతువు కుజుడు శని కలిసి ఉన్న వాళ్ళకి వివరం రాదు. సెకండ్ మ్యారేజ్లో కూడా వాళ్ళ బుద్ధి మారకపోవడం, మళ్ళీ ఇంకో మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే డైవర్స్ సెకండ్ మ్యారేజ్ కూడా డైవర్స్ తీసేసుకుంటారు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ కుజ శనులు కలిసి ఉండడం వలన వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు అనమాట. డబ్బు కానీ దేనికి డోకా ఉండదు, ఎవరికి సమాధానం చెప్పరు, వాళ్ళకి నచ్చినట్టుగా లైఫ్ని లీడ్ చేసే అవకాశం ఉండడం వలన వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయరు అనమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు వక్రీకరిస్తే, కుజుడు కానీ శని కానీ వక్రీకరించిన, ఇద్దరు వక్రీకరించిన, ఒకళ్ళు వక్రీకరించిన మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా ఇంకా డేంజర్ అనమాట. వాళ్ళ లైఫ్ ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళని చేసుకున్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఇక ఇంకొక ఆఖరి విషయం ఏంటంటే D nine chart. D nine చార్ట్ని కూడా మనం చూసుకోవాలి. డి నైన్ చార్ట్ కూడా వివాహ జీవితాన్ని చాలా వరకు కన్ఫర్మ్ చేసేస్తుంది. అవి ఏంటంటే డి నైన్ చార్ట్లో కనుక మీకు వృశ్చికంలో కానీ కుంభంలో కానీ, వృశ్చికం అంటే మీకు పంచమంలో కానీ అష్టమంలో కానీ, పంచమంలో కానీ అష్టమంలో కానీ గ్రహాలు ఉంటే, రెండు రెండు గ్రహాలు ఉంటే ఇక్కడ కానీ అక్కడ కానీ చాలా వరకు మీ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అదే కాకుండా ఇలాగే వృశ్చికంలో కానీ కుంభంలో కానీ శుక్రుడు, ఎందుకంటే డి నైన్ చార్ట్లో శుక్రుడు హీరో, శుక్రుడే మన వివాహ జీవితాన్ని డిసైడ్ చేస్తారు కాబట్టి శుక్రుడు కేతుతోనూ శుక్రుడు రాహుతోనూ ఎక్కడో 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 చోట కలిసి ఉన్నప్పటికీ కూడా వివాహ జీవితం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరి కాంబినేషన్ ఏంటంటే మీకు వివాహం బ్రేక్ అవడానికి అది డి నైన్ చార్ట్లో, డి వన్ చార్ట్లో కాదు, డి నైన్ చార్ట్లో గనక బుధుడు మీన రాశిలో నీచిపడతాడనమాట. ఇలా డి నైన్ ఉండి కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. అంటే ఏంటంటే మీకు తొమ్మిదో స్థానంలో బుధుడు ఉండి ఒకటో స్థానంలో కుజుడు ఉంటే చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మన వివాహ జీవితాన్ని పాడు చేసుకోకుండా వివాహ వివాహ జీవితాన్ని కంటిన్యూ చేసుకుందాం, గొడవలు పడకుండా శుభ్రంగా వెళ్దాం అనుకున్న వాళ్ళు ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలకు వస్తే, ఫస్ట్ మీకు ఎప్పుడైతే మీ వివాహ జీవితంలో గొడవలు అవుతున్నాయి, లేకపోతే హెల్దీ సెక్సువల్ లైఫ్ లేదు మా ఇద్దరి మధ్య, అంటీ ముట్టినట్టు ఉంటున్నాం, లేకపోతే వేరే అక్రమ సంబంధాలు ఎవరికో ఉన్నాయి, ఇలా అనిపించినప్పుడు వెంటనే ఏం చేయాలంటే మీ దశ అంతర్దశకు సంబంధించిన రెమెడీలు చేసుకోవాలి. ఎందుకంటే మన దశ బాగోపోతేనే ఎదుటి వాళ్ళు ముందు మన టైం బాగుండాలి. మన టైం బాగుండడం కోసం మన దశ అంతర్దశకు సంబంధించిన రెమెడీలు చేసుకోవాలి. ఆ రెండు గ్రహాలకి జపాలు చేసుకుంటే చాలా వరకు ఆ టైంలో వచ్చే ఇబ్బందుల్ని తొలగించవచ్చు. సెకండ్ ఏంటంటే ఈ ఇలా ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నా కూడా ఎక్కువ శాతం ఎడమొహంగా పెడమొహంగా ఉంటున్నారు, గొడవలు ఎక్కువ అవుతున్నాయి అనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ప్రతి మంగళవారం కూడా ఒక ఎనిమిది మంగళవారం పాటు సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోవడం, రోజుకి అదే రోజు కాదు సుబ్రహ్మణ్య అష్టకాన్ని మంగళవారం మంగళవారం ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు ఎనిమిది మంగళవారాలు కుదిరితే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కూడా చేయించుకోవడం, దీనివలన కూడా చాలా వరకు కుజదోషాలు ఏమన్నా ఉంటే అవి తగ్గిపోయి ఒకరి మధ్య ఒకరికి ఎఫెక్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరికి రెమెడీ ఏంటంటే అసలు ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు ఏ గ్రహాల వల్ల మ్యారేజ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది అనేది తెలుసుకుని ఆ గ్రహాలకు రెమెడీ చేసుకున్నప్పుడు చాలా వరకు వచ్చే ఇబ్బందులను తొలగించుకునే అవకాశం ఉంటుంది.